రాజువెడలే రవితేజములరగగా అన్నట్లు తమ రాజ్యాల్లో తిరిగేలేని వారు ఆనాటి చక్రవర్తులు. జగన్ వెడలే జనం గుండెలదరగా అన్నట్లుగా అడుగు బయట పెడుతుంటారు నేటి తాడేపల్లి ప్యాలెస్ ప్రభువులు. గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అడుగు బయట పెట్టినా ప్రజలకు తిప్పలే. బడుల మూతతో విద్యార్థులు, దుకాణాల మూతతో వ్యాపారులు ఆగమయ్యారు. తన పర్యటనల కోసం జనజీవనాన్ని స్తంభింపజేసిన నెంబర్ వన్ నియంత జగన్. రాజకీయ సభల కోసం పచ్చని చెట్లు, పంట పొలాలు, కాల్వల్ని నాశనం చేయడం జగన్ పైత్యానికి పరాకాష్ట. అకాల వర్షాలు వరదలో ముంచెత్తినప్పుడు పాఠశాలలు, కళాశాలలకు సెలవులిస్తుంటారు. జరగాల్సిన పరీక్షలను వాయిదా వేస్తారు. కానీ ఒక రాజకీయ సభ కోసం పరీక్ష తేదీని హఠాత్తుగా మార్చిపారేయడం అంటే అది హద్దులెరగని అధికార దుర్వినియోగం. అంతకుమించి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే జగన్ వికార వ్యక్తిత్వానికి నిదర్శనం. తన ఊకదంపుడు ఉపన్యాసాలు, చేయితిప్పుడు విన్యాసాల ప్రదర్శన కోసం జగన్కు జనం కావాలి. జిల్లాల నుంచి వారిని సభావేదికల దగ్గరికి తరలించడానికి బస్సులు పెట్టాలి. అందుకోసం విద్యాలయాలను మూసేయించాలి. ఆ రోజు పరీక్షలు ఏమైనా ఉంటే వాటిని ఆపేయాలి. ఫిబ్రవరి మూడున ఏలూరు జిల్లా దెందులూరులో జగన్ సిద్ధం సభ కోసం ఇంటర్ పరీక్షను అలాగే వాయిదా వేశారు. ఐదు లక్షల మంది విద్యార్థులను తీవ్ర ఆందోళనకు గురిచేశారు. జనాన్ని లోకువగా జమకట్టే జగన్కు ఇది అలవాటైన పాత రోత పనే. గతేడాది అనంతపురం జిల్లాలో జగన్ సభ కోసం స్థానిక జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల పరీక్షలు వాయిదా వేశారు. అంతకుముందేడాది ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆర్ట్స్ అండ్ కామర్స్, న్యాయ అనుబంధ కళాశాలల్లో సెకండ్ మిడ్ ఎగ్జామ్స్ ను అలాగే ఆపేశారు. విద్యార్థులను సీఎం కార్యక్రమానికి తరలించారు. జగన్ పార్టీ ప్లీనరీ కోసమని చెప్పి నాగార్జున విశ్వవిద్యాలయంలోనూ పరీక్షలు వాయిదా వేశారు. పరీక్షల కోసం పిల్లలు రాత్రనక పగలనక కష్టపడి చదువుకుంటారు. ఎగ్జామ్స్ హఠాత్తుగా వాయిదా పడితే పిల్లలు ఎంత మానసిక క్షోభ పడతారో జగన్ ఏనాడైనా ఆలోచించారా? అందుకే పనికి మాలిన రాజకీయాల కోసం విద్యార్థులను విపరీతమైన ఒత్తిడికి గురిచేసిన జగన్ను కంసమామగా పిల్లలు తిట్టుకుంటున్నారు.
నేను అదే సార్, లోపల అంత అన్యాయం జరుగుతుంది, దాన్ని మానేసి అరే పిల్లల జీవితం నాశనం అయిపోతుంది. శివ శివ ఒక నిమిషం శివ శివ ఒక నిమిషం చెప్తాను.
రెచ్చగొట్టే కార్యక్రమం చేయకూడదు.
ప్రజాస్వామ్యంలో దేశంలో వీఐపీల పేరిట కొందరికి రాజమర్యాదలు చేయడాన్ని సుప్రీంకోర్టు గతంలోనే చీత్కరించింది, అసహ్యకరమైనదిగా అభివర్ణించింది. ఆ వీఐపీ సంస్కృతినే జగన్ కొత్త ఎత్తులకు తీసుకువెళ్లారు. తన పర్యటనలప్పుడు భద్రత పేరిట పట్టణాలు, నగరాల దిగ్బంధాన్ని ఆయన ఓ ఆనవాయితీగా మార్చారు. ముఖ్యమంత్రికి తగిన విధంగా రక్షణ కల్పించడానికి ఎవరూ అభ్యంతర పెట్టరు. కానీ అధికారిక కార్యక్రమాలకు కొద్ది రోజుల ముందు నుంచే దుకాణాలు మూసేయించడం, బ్యారికేడ్లు పాతి జనం రాకపోకలను అడ్డుకోవడం, ప్రతిపక్షాలు ప్రజా సంఘాల నేతలను గృహ నిర్బంధం చేయించడం వంటివి ఖచ్చితంగా కిరాతక పాలకుడి దుర్లక్షణాలే. పదిహేను నెలల క్రితం జగన్ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ వెళ్లారు. ఆ రోజు ఉదయం నుంచే ఆ పట్టణంలోకి వచ్చే ఐదు రోడ్లను పోలీసులు మూసేశారు. ఎక్కడి వారిని అక్కడే కట్టిపడేసినట్లు పట్టణాన్ని అష్టదిగ్బంధనం చేశారు. కుప్పం, మదనపల్లెలో జగన్ పర్యటన సందర్భంగా టమాటా మార్కెట్ యార్డును మూసేసి రైతుల పొట్టకొట్టారు. యార్డును పార్కింగ్ ప్రదేశంగా మార్చేశారు. స్థానిక దుకాణాలకు తాళాలేయించారు. జగన్ నర్సీపట్నం వెళ్లినప్పుడు గంటల తరబడి కరెంట్ తీసేశారు. అదేమంటే సీఎం భద్రత కోసం ముందస్తు జాగ్రత్త అని నిస్సిగ్గుగా సమర్థించడం జగన్ మోచేతి నీళ్లు తాగే అధికారులకే చెల్లింది. కరెంటుంటే జగన్కు వచ్చే ప్రమాదమేముంటుంది? పిచ్చి ముదిరి తలకు రోకలి చుట్టడం అంటే ఇదే కదా. రాజమహేంద్రవరంలో అయ్యవారి రోడ్ షో కోసం కొట్లను కట్టేయించి వ్యాపారుల పొట్టలు కొట్టారు. కుప్పంలోనేమో రోడ్లు తవ్వి బారికేడ్లు బిగించారు. శ్రీకాకుళం, విశాఖపట్నం, సామర్లకోట, అమలాపురం, తిరువూరు, గుంటూరు, నెల్లూరు జిల్లా సంగం, అనంతపురం జిల్లా నార్పాల, తిరుపతి, నగరి, చిత్తూరు ఇలా ప్రతి చోట జగన్ పర్యటనలు స్థానికులను నరకయాతనలకు గురిచేశాయి. జగన్ సభలకు జనాన్ని తరలించడానికి వందల సంఖ్యలో బస్సులను వినియోగిస్తుంటారు. ఆ సమయంలో పిల్లాజిళ్లతో బస్టాండ్లో పడిగాపులు కాస్తూ ఆర్టీసీ ప్రయాణికులు అనుభవించే కష్టాలైతే చెప్పనలవి కానివి.
ముఖ్యమంత్రి గారు సర్కిల్ ఓపెన్ చేస్తే దాదాపు పది కిలోమీటర్ల అవతల బస్సులు పెడితే ఎట్లా? ప్రజలకు ఇబ్బంది కదా. ప్రజలు ఇబ్బంది పెట్టే నాయకుడు ఏం నాయకుడు అండి?
జగన్ వస్తే ప్రజలకు మేలు జరగాలి కానీ కష్టాలు జరగకూడదు. ఇందిరాగాంధీని చూసాం, ఇందిరాగాంధీ వచ్చింది, మా హయాంలో పివి నరసింహరావు వచ్చినాడు, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినాక ఈ విధంగా ట్రాఫిక్ జామ్ చేసి ప్రజలను ఇబ్బంది పెట్టడం ఈ ఈ ముఖ్యమంత్రి చూస్తున్నారు.
వీఐపీల రాకపోకల పేరిట ప్రజలను రోడ్లపై గంటల తరబడి నిలబెట్టేయడం సబబు కాదని మద్రాస్ హైకోర్టు అభిప్రాయపడింది. ఐదు పది నిమిషాలు మించి ట్రాఫిక్ ఆపొద్దని పోలీసులకు గీతోపదేశం చేసింది. జగన్మోహన్ రెడ్డి మార్గదర్శకత్వంలో సాటిలేని ప్రజాకంటకులైన ఏపీ ఖాకీలకు ఇలాంటివి చెవికెక్కవు. వైకాపా అధినేత అడుగులకు మడుగులొత్తుతూ వారు చేసిన తలకుమాసిన పనులకు లెక్కే లేదు. విజయనగరం జిల్లా భోగాపురంలో జగన్ పర్యటన కోసమని అక్కడికి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్ ఆపేశారు. తాను హెలికాప్టర్లో వెళుతుంటే కింద రోడ్లన్నీ నిర్మానుష్యం కావాలనుకునే అధికార అహంభావం జగన్ది. అవసరానికి మించి హెలిప్యాడ్లు నిర్మించి ప్రజాధనాన్ని మట్టిపాలు చేయడం వంటివి ఆయన ఏలుబడిలో పరిపాటి అయ్యాయి.
విద్వేష మనస్కులు, హింసోన్మాదుల్లో అత్యధికులు వ్యక్తిగతంగా భయస్థులు. జగన్మోహన్ రెడ్డి అదే బాపతు. అందుకే ప్రాణవాయువునందించే చెట్లను చూసినా ఆయన వెన్నులో వణుకు పుడుతుంటుంది. రాజ్యాధినేతగా రహదారుల పక్కన మొక్కలు నాటించిన అశోకుడు చరిత్రలో నిలిచిపోయాడు. నడమంత్రపు అధికార కిరీటం పెట్టుకున్న జగన్ తాను అడుగుపెట్టిన ప్రతిచోటా పచ్చటి చెట్లు కొట్టేయించి చరిత్రహీనుడయ్యారు. అసలింతకీ చెట్లకు భద్రతకు లంకేమిటో దేశంలో మరే ముఖ్యమంత్రికి, ఆఖరికి రాష్ట్రపతికి, ప్రధానమంత్రులకు లేని సమస్య జగన్కే ఎందుకో ఎవరికీ తెలియదు.
ప్రభుత్వ అధికారులు పర్యావరణాన్ని కాపాడి మొక్కల్ని పెంచాల్సినటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అధికారులు ఇవాళ సీఎం వస్తున్నాడు, సీఎం ఈ రూట్లో వెళ్తున్నాడు, సీఎంకి ప్రమాదం జరుగుతుందని చెబుతూ ఇలా పచ్చని మొక్కలు నరకడం ఎంతవరకు న్యాయమని అడుగుతా ఉన్నా.
ప్రచార సభలు నిర్వహించే మైదానాల్లో పిచ్చి మొక్కలు, రాళ్లు వంటివి ఉంటే తొలగించడం మామూలే. అంతటితో ఊరుకుంటే అది జగన్ పార్టీ ఎందుకవుతుంది? వైకాపా అధినేత ఆత్మస్థుతుల కోసం అవసరమైతే పొలాలు పాడు చేయడానికి వెనకాడరు. దెందులూరులో జగన్ సభ కోసం చుట్టుపక్కల మినప పంటను నాశనం చేశారు. సభాస్థలికి సమీపంలోని ఓ కాల్వను పూడ్చేశారు. కొద్ది నెలల క్రితం నూజివీడులోనూ జగన్ సభ కోసం ఓ పంట కాల్వను మట్టితో నింపేశారు. సీఎం కాన్వాయ్కు అడ్డొస్తోందని చెప్పి అక్కడి మామిడి పరిశోధనా కేంద్రం ప్రహరీని కూల్చేశారు. అమలాపురంలోనూ అంతే, బాలయోగి స్టేడియం ప్రహరీ కూల్చారు. ఒట్టి డబ్బు దండగ పనులు తప్ప వీటిలో ప్రజా ప్రయోజనాలేమైనా ఉన్నాయా? ప్రజలకు, సామాజిక ఆస్తులకు ఇబ్బంది లేకుండా వ్యవహరించడం ప్రభుత్వ బాధ్యత అనే కనీస ఇంగితం జగన్ ప్రభుత్వంలో కొరవడింది. సీఎంకు స్వాగతం పలికేందుకు మండు టెండలో బడిపిల్లలను రోడ్డు పక్కన నిల్చోబెట్టడం వంటి పిచ్చి పనులతోనూ జగన్ జమానా పరువు మాసింది.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎందుకని?
ప్రజానాయకులెవరైనా జనాన్ని నేరుగా కలుస్తారు. వారి కష్టనష్టాలను స్వయంగా తెలుసుకుంటారు. ముఖ్యమంత్రిగా జగన్ ఆ పని ఎప్పుడైనా చేశారా అంటే సమాధానం చెప్పడం కష్టం. ఆయన సభలు సమావేశాల్లో భారీ ఎత్తున బారికేడ్లు పాతి సామాన్యులను అల్లంత దూరంలో నిలబెట్టేస్తుంటారు. ఆఖరికి సొంత నియోజకవర్గం పులివెందులలో జగన్ పర్యటించినప్పుడు అలాగే చేశారు. యుద్ధం సిద్ధమంటూ వీర ప్రగల్భాలు పలికే జగన్కు జాగృత జనవాహిని అంటే భయం. అందుకే ఆయన వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించినప్పుడు స్థానికులకు తీవ్ర నిర్బంధం తప్పలేదు. పరదాల మధ్యలో రాకపోకలే సామాన్యుల ఆందోళనలు పట్టించుకోవడానికి ఇష్టపడని జగన్ నిజ నైజానికి తార్కాణాలు.
నలుపు నారాయణ స్వరూపం అంటారు. కానీ ఆ రంగు చూస్తే జగన్కు తన పాలనపై పెల్లుబుకుతున్న జనాగ్రహం గుర్తొస్తుందేమో. నర్సాపురంలో ఆయన నిర్వహించిన సభకు నల్ల దుస్తుల్లో వచ్చిన వారిని అనుమతించలేదు. నల్ల చున్నీలు ధరించిన యువతులను వాటిని తీసేసి లోపలికి వెళ్లమంటున్నారంటే ఏమనుకోవాలి? బాధ్యత కలిగిన సీఎంగా జనహితాన్ని, రాష్ట్రాభివృద్ధిని జగన్ ఏనాడూ పట్టించుకోలేదు. కానీ మంది మార్బలం, హంగు ఆర్భాటాలతో పర్యటనలు చేస్తూ కరకు ఆంక్షలతో జనజీవనాన్ని పెను ఇక్కట్ల పాలు చేశారు.